అల్ఫా ఒమేగా అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరొకసారి ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఉన్నటువంటి విషయాలను మనము నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అనేటువంటి మాట ఈ యొక్క వచనంలో చూస్తూ ఉన్నాం. దేవుని గూర్చిన అభిప్రాయాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటూ ఉంటాయి. కొంతమంది దేవుడు లేడు అనుకునే వాళ్ళు కొంతమంది అయితే, దేవుడు ఉన్నా కానీ మనతో సంబంధం లేదా ఆయనకి అని మాట్లాడుకునే వాళ్ళు ఇంకొంతమంది. ఇంకొంతమంది యొక్క వ్యవహారం ఎలా ఉంటుందంటే, దేవుడు ఈ సృష్టిని కలుగు చేసి దీన్ని వదిలేసిపోయినట్టుగా, మొదట్లో చేయడానికైతే ఆయన చేశాడు కానీ ఇప్పుడు దీన్ని కంట్రోల్ చేయటంలో ఆయన విఫలమవుతున్నట్టుగా కొంతమంది యొక్క ఆలోచనలు ఉంటా ఉంటాయి. అయితే మొదటి వచనాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకుంటే, ఈ మొదటి వచనంలో ఉన్నటువంటి మాట మనకి సరిగ్గా అర్థమైతే ఈ ఆలోచనలన్నిటికీ కూడా ముగింపు దొరుకుతుంది. ఇంకో రకంగా చెప్పాలంటే ఈ ఆలోచనలన్నిటికీ సమాధానం దొరుకుతుంది. దేవుణ్ణి గూర్చినటువంటి స్పష్టమైన ఒక అవగాహన ఈ ఆలోచనలు కలిగి ఉన్నటువంటి వారందరికీ ఈ వచనము ఇస్తూ ఉంది. మొట్టమొదటిగా ఇక్కడ మనం ఆది యందు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇంగ్లీష్లో అయితే ఇన్ the beginning అని ఉంటుంది. బెరిషిత్ అని హెబ్రీ భాషలో మనం చూడొచ్చు. ఈ రెషిత్ అనేటువంటి ఈ పదం, ఆది అనేటువంటి ఈ పదం ప్రారంభాన్ని సూచిస్తూ ఉంది. ఆది అనేటువంటి ఈ పదము ప్రారంభాన్ని సూచిస్తుంది. అయితే ఒక విషయాన్ని మనం ఇక్కడ స్పష్టంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆది అనే ఈ పదము దేనికి ప్రారంభాన్ని సూచిస్తూ ఉంది? దేవునికి కాదు. దేవునికి అసలు ప్రారంభమే లేదు. దేవుడు ఆది అంతములు లేనివాడు. ఆది అంతములు లేనివాడుగా మన దేవుడు ఉన్నాడు. ఇంకా అపోస్తులైన యోహాను గారి యొక్క భాషలో చెప్పాలంటే ఆయన అల్ఫాయు ఒమేగయు అనేటువంటి మాట ఆయన ఉపయోగిస్తాడు. అల్ఫా ఒమేగా అనే ఈ రెండు పదాల అర్థం ఏంటంటే, రెండు అక్షరాలు వాస్తవంగా అవి గ్రీకు భాషలో ఆల్ఫా అనేది మొదటి అక్షరం అయితే ఒమేగా అనేది చివరి అక్షరం. అంటే ఆ విషయం మనకేం తెలియజేస్తుందంటే, దేవుడు మొదటివాడు, కడపటివాడు. ఆయన ప్రారంభంలో ఉన్నాడు, ముగింపులో కూడా ఆయనే ఉంటాడు. ఆయనకి అసలు ఒక ప్రారంభము ముగింపు లేదు. దేవుడు అని మనం ఏ వ్యక్తిని పిలవాలన్నా ఆయనకి ప్రారంభము ముగింపు ఉండకూడదు. ఒకవేళ ప్రారంభము లేదా ముగింపు దేవునికి ఉంటే ఆయన్ని మనం దేవుడు అనలేం.
ఒకవేళ దేవునికున్న ప్రారంభము లేదా ముగింపు మనం తెలుసుకుంటే, మనకు అది తెలుసుంటే మనమే దేవుళ్ళు అవుతాం. సో ఆది అనేటువంటి ఈ మాట దేవుని యొక్క ప్రారంభాన్ని గూర్చి మాట్లాడటం లేదు, దేవుని యొక్క ప్రారంభాన్ని గూర్చి తెలియజేయటం లేదు. ఇంకా చెప్పాలంటే దేవుని క్రియలకు సంబంధించిన ప్రారంభాన్ని గురించి కూడా ఈ వచనం మాట్లాడడం లేదు. దేవుని యొక్క ప్రారంభం గురించి ఇది చెప్పడం లేదు, దేవుని క్రియల యొక్క ప్రారంభం గురించి కూడా ఇది చెప్పడం లేదు. మరి ఏం చెప్తా ఉంది? ఇది విశ్వానికి ఏ విధమైన ప్రారంభం కలిగిందో, మానవ చరిత్రకు ఏ విధమైన ప్రారంభం కలిగిందో దాన్ని గురించి ఈ యొక్క వచనం మాట్లాడుతూ ఉంది. ఇంకో రకంగా చెప్పాలంటే విశ్వమునకు మరియు మానవ చరిత్రకు కలిగిన ప్రారంభాన్ని ఆది అనే ఈ పదము సూచిస్తూ ఉంది. ఇక్కడ మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, లాజికల్గా ఆలోచన చేస్తే ఆరంభం ఉన్న ప్రతిదానికి అంతం ఉంటుంది. ఆరంభం ఉన్న ప్రతిదానికి అంతం ఉంటుంది. అందుకే అన్నాను, దేవుడు ఆది అంతములు లేనివాడు. ఆయనకు ఒక ఆరంభం ఉంది అంటే ఆయనకు కూడా ఒక అంతం ఉంటుంది. ఆయన ఆది అంతములు లేనివాడు. ఇప్పుడు సృష్టికి ఒక ఆరంభం ఉందంటే, మానవ చరిత్రకు ఒక ఆరంభం ఉందంటే, విశ్వానికి ఒక ఆరంభం ఉందంటే దీనికి అంతం కూడా ఉంటుంది. ఈ యొక్క వచనంలో మనం గమనిస్తే మానవ చరిత్ర లేదా విశ్వం యొక్క ప్రారంభం గురించి ఈ వచనం మాట్లాడుతుంది అంటేనే దీని ముగింపును కూడా ఇది ఆశిస్తుంది అని మనం చెప్పొచ్చు. కాలేజీలో చదువుకునే రోజుల్లో ఒక లెక్చరర్ ఉండేవాడు. మేము రీసెర్చ్ పేపర్లు సబ్మిట్ చేసేటప్పుడు ఒకటే పాయింట్ ఉన్న చోట వన్ అనేస్తే ఆయన కోప్పడేవాడు. ఎందుకో తెలుసా? ఆయన ఆర్గ్యుమెంట్ ప్రకారం వన్ ఉందంటే టూ ఉండాలి, వన్ ఉందంటే టూ ఉండాలి, టూ లేనప్పుడు నువ్వు వన్ అని ఏమాత్రం దానికి చెప్పకూడదు. సో ఇక్కడ మనం గమనిస్తే విశ్వము విశ్వము యొక్క ప్రారంభం గురించి ఇది మాట్లాడుతుందంటే అందులోనే మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే it anticipates the end also. అది విశ్వము యొక్క ముగింపును కూడా ఆశిస్తూ ఉంది. విశ్వం యొక్క ముగింపును కూడా ఆశిస్తుందని మనం అర్థం చేసుకోవచ్చు. పాత నిబంధనలో ఈ పదం ఉపయోగించబడిన విధానాన్ని మనం ఆలోచన చేస్తే ఇది దీనికి వ్యతిరేకం. బిగినింగ్ అనేదానికి వ్యతిరేకమైన పదం ఆది అనేదానికి వ్యతిరేకమైన పదం అంతం. ఈ ఆది అంతము అనేటువంటి రెండు పదాలు జంట పదాలుగా కలిపి పాత నిబంధనలో కొన్ని సందర్భాల్లో ఉపయోగించబడటాన్ని మనం చూడవచ్చు. అంటే ఎందుకు ఈ విధంగా అవి కలిపి చెప్పబడ్డాయంటే, అవి కలిపి చెప్పబడ్డప్పుడు ఇప్పుడు మనం ఒక సమాధుల తోటలోకి వెళ్ళినప్పుడు కూడా మనుషుల యొక్క సమాధుల మీద ఈ వాళ్ళ పేర్లు వాళ్ళ వివరాలు ఉంటాయి. ముఖ్యంగా అక్కడ మనం గమనించేది ఏంటంటే జననం, మరణం.
అంటే ఆ మనిషి యొక్క ప్రారంభము, ఆ మనిషి యొక్క ముగింపు. ఇంకో రకంగా చెప్పాలంటే భూమి మీద ఆ మనిషి యొక్క జీవనం ఎప్పుడు ప్రారంభమైంది, భూమి మీద ఆ మనిషి యొక్క జీవనం అనేది, జీవితం అనేది ఎప్పుడు ముగింపులోకి వచ్చింది. ఇప్పుడు ఈ యొక్క ప్రారంభము ముగింపు అనే ఈ రెండు ఏం తెలియజేస్తున్నాయి అంటే ఒక కాల వ్యవధిని, ఒక టైం పీరియడ్ని మనకు తెలియజేస్తూ ఉంది. అలాగే ఇది బైబిల్లో ఉపయోగించినప్పుడు ఆది అంతం అనే ఈ రెండు పదాలు కలిపి చెప్పబడ్డప్పుడు ఒక కొంతకాల వ్యవధిని అది సూచిస్తూ ఉంది. యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఏడో వచనంలో ఈ విధంగా రాయబడింది, అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. ఈ మాట చూడండి, మొదట తుదను అంటే ఆది అంతము. నీ స్థితి మొదట్లో కొంచెంగా ఉన్న చివరకు వచ్చేసరికి అది ఎక్కువ అవుతుంది, చక్కగా నువ్వు అభివృద్ధి చెందుతావు అనేటువంటి భావము ఈ వచనం మనకిస్తూ ఉంది. అక్కడ కూడా ఈ పదాలు కలిపి చెప్పబట్టాన్ని మనం చూడొచ్చు. అదే యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం పన్నెండో వచనానికి వస్తే, యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి ఎక్కువగా ఆశీర్వదించెను. మొదట చివర, అక్కడ కూడా మొదట ఆయనకున్న ఆశీర్వాదం, చివరిలో ఆయన కలిగినటువంటి ఆశీర్వాదాన్ని కంపేర్ చేసి చెప్తూ ఇంకా పద్నాలుగు వేల గొర్రెలని, ఆరు వేల ఒంటెలని, వెయ్యి జతల ఎడ్లని, వీటి గురించి ఆయనకి రెట్టింపుగా కలిగినటువంటి ఆశీర్వాదం గురించినటువంటి వివరాలు ఉన్నాయి. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం ఎనిమిదో వచనానికి వస్తే ఇక్కడ కూడా ఈ పదము కలిపి చెప్పబట్టాన్ని చూడొచ్చు. కార్యారంభము కంటే కార్యాంతము మేలు, ఆరంభము అంతము. సో ఈ రెండింటిని మనం గమనించాలి. సో ఈ మాటలు వింటుండగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ సృష్టికి ఒక ఆరంభం ఉంది అంటే ఈ సృష్టికి అంతం కూడా ఉంది. విశ్వానికి ఆరంభం ఉంది అంటే విశ్వానికి అంతం కూడా ఉంది. ఈ సృష్టిని ఆరంభం చేసినటువంటి దేవుడే ఒకానొక రోజున ఈ యొక్క విశ్వాన్ని, విశ్వానికి ప్రారంభాన్ని ఇచ్చిన దేవుడే ఒకానొక రోజున ముగింపునివ్వబోతున్నాడు. అయితే ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ఈ విషయము, ఈ అంశము ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలోనే దేవుడు స్పష్టంగా మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. దీన్ని ఎరిగిన ప్రవక్తలు, దీన్ని ఎరిగిన అపోస్తులు ఈ అంతాన్ని ఇంకొక నూతన ఆరంభంగా చూశారు. ఈ అంతాన్ని ఇంకొక నూతన ఆరంభంగా చూశారు. అందుకే వాళ్ళు ఈ మాటలు మాట్లాడారు. అంటే వాళ్ళు ఈ సృష్టికి దేవుడు ఇవ్వబోయేటువంటి, ఈ విశ్వానికి దేవుడు ఇవ్వబోయేటువంటి అంతాన్ని ఇంకొక ఆరంభంగా చూస్తూ కొత్త ఆకాశము కొత్త భూమి గురించి మాట్లాడారు. యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయం పదిహేడో వచనాన్ని చూస్తే, ఇదిగో నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృజించుచున్నాను, దేవుడు ఇది చేయబోతున్నాడు. అపోస్తులైన యోహాను కూడా ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో, అంతటి నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచి తిని, మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను అని రాస్తున్నాడు. సో ఈ వచనం మనకు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, దేవుడు ఒక రోజున ఈ సృష్టికి అంతాన్ని కలుగు చేయబోతున్నాడు. ఇంకో రకంగా చెప్పాలంటే ఆయన దీనికి ముగింపు పలకబోతున్నాడు. అంటే ఈ విశ్వానికి ఒక రోజున దేవుడు ముగింపు పలకబోతున్నాడు. ఈ ఈ యొక్క విధానం అంతట్లో మనకు అర్థమైన ఒక విషయం ఏంటంటే, సృష్టి ఆరంభం నుండి కూడా సృష్టిని దేవుడు తన కంట్రోల్లోనే పెట్టుకున్నాడు. అంటే చాలామంది యొక్క ఆలోచనల ప్రకారంగా దేవుడు చేయటానికైతే చేశాడు, కానీ అది ఆరంభంలో అంటే తన అధీనంలో లేకుండా పోయింది. ఇప్పుడు దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో దేవునికి అర్థం కావట్లేదు అనే మాటలన్నిటికీ ఈ వచనం చెక్ పెడుతుంది అని మనం భావించవచ్చు. సో సృష్టి ఆరంభం నుండి దేవుడు సార్వభౌమ అధికారము కలిగిన వాడుగా ఉన్నాడు. మొదటి నుండి ఆయన అంతమును అదుపు చేసేటువంటి వాడుగా ఉన్నాడు. మొదటి నుండి ఆయన అంతమును అదుపు చేసేవాడుగా ఉన్నాడు. అంటే ఎండ్ వరకు ఇది ఎలా నడవాలో దేవుడు పూర్తిగా తన కంట్రోల్లోనే దీన్ని నడిపిస్తున్నవాడుగా ఉన్నాడు. యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయం పదో వచనం చూస్తే, నా ఆలోచనలు నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చుకొనేదననియు చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలగబోవు వాటిని తెలియజేయుచున్నాను, పూర్వకాలము నుండి నేనే ఇంకా జరగని వాటిని తెలియజేయుచున్నాను. ఆది నుండి ఇంకా జరగని వాటిని నేను తెలియజేయుచున్నాను. అంటే ఏమి జరగబోతుందో కూడా దేవునికి తెలుసు. ఈ వాక్యం వింటుండగా మనం గమనించాల్సిన సత్యం ఏంటంటే, రెండు విషయాలు మనకు అర్థం కావాలి ఇక్కడ. ఒకటి, ఈ యొక్క విశ్వము శాశ్వతమైంది కాదు, ఈ భూమి శాశ్వతమైంది కాదు, మనముంటున్న ఈ ప్రపంచము ఒక రోజున గతించిపోతుంది. మన జీవితాలకు కూడా ఒక ముగింపు ఉంది. మనం చూస్తున్న ప్రతిదానికి ఒక ముగింపు ఉంది. దేవుడు మనల్ని లోకములో పుట్టించాడు గనుక మనం కేవలము నిమిత్త మాత్రులమే అని అర్థం చేసుకోవాలి. ఈ సృష్టిని కలుగజేసినటువంటి దేవుడు దీన్ని తన అధీనంలో ఉంచుకున్నాడని అర్థం చేసుకోవాలి. ఈ దీన్ని తన అధీనంలో ఉంచుకొని దేవుడు ఈ సృష్టిని నడిపించేటువంటి వాడుగా ఉన్నాడనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. సో దేవుడి యొక్క సృష్టిని తన అధీనంలో ఉంచుకొని దీన్ని ఏ విధంగా ఆయన ముందుకు తీసుకెళ్తున్నాడో ప్రారంభం నుండి ముగింపు వరకు కూడా ఆయన దీన్ని అనుక్షణము కంట్రోల్ చేస్తూ తీసుకెళ్తున్న వాడుగా ఉన్నాడనే సత్యాన్ని మనం అర్థం చేసుకుని మన జీవితాలను దేవుని చేతిలో పెట్టి దేవునికి మళ్ళీ మనం అప్పగించుకొని మనం ముందుకు కొనసాగే వారంగా ఉండాలి. సో దేవునికి ఆది అంతములు తెలుసు.
ఈ సృష్టి ఆరంభాన్ని ఎరిగిన దేవుడు ఈ సృష్టి యొక్క అంతము కూడా దేవునికి తెలుసు. దీనిలో జరి జరగబోయే మార్పులు దేవునికి తెలుసు. ఆయన ఇప్పటికే ఈ సృష్టిని కలుగు చేయక ముందే ఆయన వాటిని నిశ్చయించుకున్నవాడుగా ఉన్నాడు. ఏం చేయాలి, ఎలా నడిపించాలనే దాని గురించి ఒక స్పష్టమైన అవగాహన దేవునికి ఉంది. మన జీవితాలు కూడా, మన జీవితాల పట్ల కూడా దేవునికి ఒక స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. దేవునికి ఒక స్పష్టమైనటువంటి ఆలోచన ఉంది. మనలను ఏ విధంగా అయితే ఈ లోకంలోకి దేవుడు తీసుకొచ్చాడో, ఏ విధంగా ప్రస్తుతం నడిపిస్తున్నాడో, ఏ విధంగా ఈ యొక్క లో మన యొక్క జీవితాన్ని ముగిస్తాడో అది దేవునికి తెలుసు. విశ్వం విషయంలో ఆది అంతములు ఎరిగిన దేవుడు నీ విషయంలో కూడా నీ ఆదిని అంతమును ఎరిగిన వాడుగా ఉన్నాడు. కాబట్టి ఆది అంతములు ఎరిగిన వాడుగా మన దేవుడు ఉన్నాడని అర్థం చేసుకుని మన జీవితాన్ని దేవుని చేతిలో పెడదాం. అయ్యా, నా జీవితంలో నెక్స్ట్ క్షణం ఏం జరగబోతుందో, తర్వాత క్షణం ఏం జరగబోతుందో నీవు ఎరిగి ఉన్నావు. కాబట్టి నా జీవితాన్ని నీకు అప్పగించుకుంటున్నాను. నువ్వు ఎలా దీన్ని నడిపించాలనుకుంటున్నావో, ఎలా నన్ను ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నావో ఆ విధంగా నన్ను నడిపించమని అనుక్షణము దేవుని మీద విశ్వాసం ఉంచుతూ ప్రతి అడుగు ముందుకు వేసే వారంగా ఉందాం. అంతేకాకుండా ఈ సృష్టి శాశ్వతం కాదని, ఈ విశ్వము శాశ్వతం కాదని ఈ మాటలను బట్టి మనకు అర్థమవుతూ ఉండగా, ఇందులో మనము మునిగి తేలక దేవుడు నూతనంగా కలిగించబోయేటువంటి వాటి కొరకు ఆశ కలిగి భూలోకంలో ప్రభువుకు అప్పగించుకొని ముందుకు కొనసాగేటువంటి వారంగా ఉండాలని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆది అంతములు లేని వాడవుగా ఉన్నందుకు నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. నీవు మొదటి నుండి ప్రభు సమస్తమును ఎరిగిన వాడవుగా ఉన్నావు. దేవా, నీవు తప్ప మేమందరము నిమిత్తమాత్రులమే. ఈ సృష్టి కూడా కొంతకాలం వరకే ఉంటుందని, దీనికి కూడా ఒక ముగింపును మీరు ఏర్పాటు చేశారని నీ గ్రంథం ద్వారా మాకు ఈ దినం మీరు అర్థం చేసినందుకు వందనాలు. అయితే ఈ సృష్టిలో ప్రభువా మీరు కలిగించిన ప్రతిదాన్ని మీ అధీనములో ఉంచుకొని మీరు నడిపిస్తూ ఉండగా, మీ చేత సృష్టింపబడిన మేము కూడా నీకు అప్పగించుకొని మా జీవితంలో ఏమి కలిగినా ఏమి జరిగినా అది మీ అధీనములో ఉందని అర్థం చేసుకుని మీరు మమ్మల్ని నడిపిస్తున్న రీతిలో నడుచుకోవటానికి, మీకు ఇష్టమైన రీతిలో నడుచుకోవటానికి మాకు సహాయము దయచేయండి. మరి విశేషంగా ఈ విశ్వానికి ఒక ముగింపు ఉంది కనుక నిన్ను మా జీవితాల్లో నుండి తీసి పక్కకు పెట్టి ఈ విశ్వ ఈ లోక సంబంధమైన వాటిలో మునిగి తేలి ఆఖరిలో భంగపడే వారంగా మేము ఉండకుండా శాశ్వతుడైన నిన్ను మా జీవితాల్లో మేము కలిగి ఉండి నీవిచ్చే నిత్య జీవం కొరకై ఎల్లప్పుడూ ఎదురు చూస్తూ కొనసాగే భాగ్యం మాకు అనుగ్రహించమని, ఈ యొక్క మాటలు మాకింకా అర్థం చేసుకోగలిగినట్లు నీ ఆత్మ సహాయము దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకొని మీ జీవితాలు ఆయనకు అప్పగించి ఆయనకిష్టంగా కొనసాగే భాగ్యం దయచేయునుగాక. ఆమేన్.